హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. అందరూ దసరా నవరాత్రులు కాబట్టి చాలా బిజీగా ఉండుంటారు. ఇల్లు శుభ్రం చేసుకోవాలి, దేవుణ్ణి శుభ్రం చేసుకోవాలి, ఇంట్లో పూజలు చేసుకోవాలి, ప్రసాదాలు చేసుకోవాలి. పిల్లలకి సెలవులు ఇస్తారు కాబట్టి వాళ్ళు ఇంటి దగ్గరే ఉంటారు. వాళ్ళకి ఇష్టమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చాలి. తల్లికి ఉండేటువంటి టాస్క్లు అన్నీ ఇన్ని కావండి. నేనైతే స్వామిని శుభ్రం చేసుకొని కామాక్షి దీపాన్ని పెట్టుకొని కుంకుమ పూజ చేసుకొని ఆ రోజు మొదటి రోజుగా అమ్మవారి నైవేద్యంగా రవ్వ కేసరి చేశానండి. మొదటి రోజు కదా, శుభ్రం చేయడానికి అవన్నీ బొట్లు పెట్టుకునేసరికి కొంచెం బాగా లేట్ అయింది. ఆ రోజు అక్క మనవరాలకి బాలా పూజ చేస్తానందండి సాయంత్రం 6 గంటలకి. మేమైతే దీపారాధన అయిపోయిన తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ ఎలా చేస్తామో మనం అలాగే కన్యాకుమారి పూజ చేసినా బాలా పూజ చేసినా అలాగే చేస్తామండి. ముందు కాళ్ళు కడిగి పసుపు రాసి పారాని అలంకరించి బట్టలు పెట్టి పువ్వులు పెట్టి తర్వాత అష్టోత్తర శతనామావళి మనం పూజించి అమ్మవారికి ప్రసాదంగా వాళ్ళకి ఇష్టమైనది పెట్టి, అంటే మనం వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆడపిల్లలంటే ఏముంటుందండి, చక్కగా బొట్టి బిళ్ళలు, రబ్బర్ బ్యాండ్లు, వాళ్ళు వేసుకునేటువంటి ఆడుకునేటువంటి ఆట వస్తువులు. అంటే ఇలాగా కుమారి పూజలు అయితే కనుక 11 సంవత్సరాల లోపు ఆడపిల్లలనైతే కనుక పూజిస్తారండి. బాల పూజ అయితే కనుక మన 2-3 సంవత్సరాలు ఇంచుమించు చిన్నపిల్లలు కదా పూజ చేస్తారు. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే త్వరగా మనం ఎవరైతే అమ్మవారి ఆరాధన చేస్తారో అటువంటి వారు అమ్మ యొక్క అనుగ్రహాన్ని శీఘ్రంగా పొందగలుగుతారండి. నా బంగారు తల్లి ఏ పూజ చేయించుకున్నా కూడా అది ఏ దానికి సంబంధించిన అకేషన్, అది బర్త్డే అవనివ్వండి లేకపోతే గొబ్బిళ్ళు అవనివ్వండి, ఏది చేసినా అసలు పేచీ పెట్టదండి, దాన్ని ఎంజాయ్ చేస్తుంది అనమాట. అందుకని దానికి చేసే మనం కూడా పిల్ల బాగా ఎంజాయ్ చేస్తుంది కాబట్టి అని మనం కూడా ఎక్కువగా ఆనందంగా చేయడానికి చాలా ఉంటుంది. కొంతమంది పిల్లలైతే బాగా పేచీ పెడుతూ ఏడుస్తూ ఉంటారు, కానీ బంగారు తల్లి అలాగ ఎప్పుడూ చేయదండి. చూడండి మీరే అసలు ఎంత ఎంజాయ్ చేస్తుందో మన దానికి తనకి చేసేటువంటి ప్రతి పూజ ఏదైనా సరే చక్కగా ఆ మాటలకి వాటికైతే కనుక మేము బాగా నవ్వుకున్నాం అనమాట. ఎంత బాగా ఆనందిస్తుందో. ఈ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది కదండి, మనకి లాస్ట్లో చేస్తారు కుమారి పూజలు. అటువంటప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే మనకి ఎవరైతే అలాగా పూజ చేస్తారో వాళ్ళకి ఇలాగ భోజనాలు పెట్టడం కానీ, ఇలా నవకన్యలకు కూడా ఒకేసారి పూజ చేస్తారు కదా, అలా చేసిన అమ్మవారు బాగా ప్రీతి చెందుతారని చెప్పని మనకి పురాణాల్లో కూడా ఉంది. విశేషంగా ఈ మనకి శరన్నవరాత్రుల్లో ఈ పూజలు, కుమారి పూజలు, బాల పూజలు అనేవి బాగా విస్తృతంగా చేస్తారు. నా బంగారు తల్లిని పోయిన సంవత్సరం మా భజనాల్లో ఒక సభ్యురాలు ఉంటారనమాట, ఆవిడ నవకన్య పూజలు చేశారు. అంటే 9 మంది బాలికల్ని ఇలా వయసు రీత్యా ఉంటుంది కదండి, 2వ సంవత్సరం నుంచి అలాగా నా బంగారు తల్లిని తీసుకుని అప్పుడు నేను వెళ్ళానంట. అంటే ఫస్ట్ స్టార్టింగే ఈ రెండో సంవత్సరం బాలికతో మొదలు పెడతారనమాట. ఎంత చక్కగా చేయించుకుందండి. వచ్చిన పిల్లలందరూ ఎంత మురిసిపోయారు. అంత చిన్న పిల్ల కదా, అసలు గోల పెట్టకుండా బాగా చేయించుకుంది పూజ. ఈసారి కూడా అలాగే ఉందండి. అందుకని చూసినప్పుడు నాకు చాలా సంతోషం కూడా అనిపించింది. నేనైతే అష్టోత్తర శతనామావళి చదువుతున్నాను, అక్క పూజ చేస్తుంది చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో చక్కగా నవ్వుకుంటూ. దాని మాటలకి వాటికైతే కనుక నేను చదువుతున్నాను కానీ ఒక పక్కన ఆ నవ్వు నాకు ఆగట్లేదనమాట. అంత ఎంజాయ్ చేసాం మేము ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళందరం కూడాను. చివరిగా హారతి ఇచ్చి పాట కూడా పాడామండి. చివరికి మమ్మల్ని దీవించమని చెప్పి అక్షంతలు ఇస్తానండి, అవి కూడా చక్కగా వేసింది. మనం ఏం చెబితే అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తుందండి బంగారు తల్లి. ఈ విధంగా అయితే కనుక దాని బాలా పూజ అయితే చాలా బాగా చక్కగా చేయించుకుందండి. మళ్ళీ మళ్ళీ దీనికి ఇలా పూజలు చేస్తూ ఉండాలని చెప్పి మా అందరి కోరిక అండి.